వరలక్ష్మీ వ్రతం రెండు వేల ఇరవై ఐదులో ఆగస్టు ఎనిమిదిన జరుపుకుంటారు. ఇది శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వస్తుంది. ఈ వ్రతం స్త్రీలు తమ కుటుంబ శ్రేయస్సు కోసం, భర్త పిల్లల దీర్ఘాయుష్షు కోసం జరుపుకునే ముఖ్యమైన పండుగ. ఈ వ్రతం లక్ష్మీదేవిని పూజించి ఆమె అనుగ్రహాన్ని పొందుతారు. ఈ వ్రతం చేయడం వలన కుటుంబంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, సిరి సంపదలు చేకూరుతాయని నమ్ముతారు. స్త్రీలు తమ భర్త, పిల్లల దీర్ఘాయుష్షు కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది, సంపద, ఐశ్వర్యం లభిస్తాయి. ఈ వ్రతం ఆచరించడం వలన చేసిన పాపాలు తొలగిపోయి పుణ్యం లభిస్తుందని నమ్మకం. ఆర్థిక సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని విశ్వాసం. పూజా విధానం ఏంటో చూద్దాం. వరలక్ష్మీ వ్రతం రోజున ఉదయాన్నే లేచి స్నానం చేసి కొత్త బట్టలు ధరించాలి. ఇంటిని శుభ్రం చేసి పూజా మందిరంలో కలశం ఏర్పాటు చేసుకోవాలి. వరలక్ష్మి అమ్మవారి విగ్రహాన్ని లేదా ఫోటోను అలంకరించి పూలతో అలంకరించాలి. లక్ష్మీదేవికి నైవేద్యాలు సమర్పించాలి. వరలక్ష్మి వ్రతకథను చదువుకోవాలి. అమ్మవారికి హారతి ఇవ్వాలి.